అమ్మవారు దుర్గమ్మ బంగారు మేడల్ల తల్లి ఎల బుద్ధితో కోరినవమ్మ. వెలబొద్ది కూరలు కోరింది, నేతితో కోరింది తల్లి, వెల నెల్లి కూరలు కోరింది, ఎలా సార కోరింది దేవి, ఎలా సయ్యాడలు నిర్వంగా, ఇలా బారిండి కోరింది దేవి, విల బాసలు నిర్వంగా, విల బంగారు మేడల్లనే విల బంగారు వాడల్లమ్మ. ఇలా ఓమాయి రొట్టెలు కోరింది తల్లి, ఇలా బెల్లపు అప్పాలు కోరింది దేవత, తలికాయ బొక్కలు కోరింది మాయమ్మ, కార్యపు గుత్తులు కోరింది దేవత. అయ్యో వీబాల దుర్గమ్మ అమ్మ బంగారి వేడల్లా ఇలా బంగారి వాడల్లని అయ్యో కోరేనమ్మవారు. ఇలా తలికాయ బొక్కలు కోరింది, కార్యపు గుత్తులు కోరింది తల్లి, బంగారి మేడల్లా 12 ఆకల్లా నల్లగల్లు తెల్లగల్లు అమ్మవారు కోరింది. ఈ బాల దుర్గమ్మ నాలుగొద్దులా నాగెల్లి మీన తల్లి ఎలలేని దైవము కోరిందమ్మా. అయ్యో ఈ బాల దుర్గమ్మ ఇది ఎండిది ఏకుల గుల్లరా వల బారిది బంగారి అమ్మ బంగారి విడియాల అయ్యో ఊగేటి ఉయ్యాలలు వల కూసుండే తొట్లమ్మ. ఊగేటి ఉయ్యాలలు కోరింది తల్లి, కూసుండే ఉట్లు కోరింది దేవత. నాలుగొద్దుల నాగెల్లి మీన నాగవెల్లి పట్నం మీన చూడు ఎవరింటి మేడల్ల తల్లి ఎవరింటి వాడల్లా. మారాజు ఆసయ్య తల్లి ఆసయ్య మేడల్ల చూడు బాల దుర్గమ్మ విల బంగారి మేడల్ల కోరిన దైవం పెట్టినం అడిగిన ఆహారం ఇచ్చినమమ్మ. నాగవెల్లి పండుగ అంటే నాగవెల్లి పబ్బం అంటే దేవి ఆసయ్య మేడల్ల ఇలా పండుగ అవుతుందంటే ఇలా పబ్బం అవుతుందంటే ఇరిగింటి పిల్లలత్తరమ్మా పొరిగింటి బాలలత్తరు దేవత. అయ్యో బంగారి వేడల్లా ఇరిగింటి పిల్లలత్తరు పొరిగింటి బాలలత్తరు ఇలా పండుగ అవుతుందంటే ఒకసారి పిల్లలు తల్లి బాటసారి ఇలా బాల.
తువ్వసారి పిల్లలత్తరమ్మ, బాటసారి బాలలత్తరు, ఆడవచ్చే పిల్లలత్తరు, చూడవచ్చే తల్లులత్తరు, అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ములత్తరమ్మ. ఇలా బంగారి మేడల్ల తల్లి ఆసయ్య వాడల్ల చూడు, ఇలా పండుగ అవుతుందంటే ఇలా పబ్బమైతుందంటే ఇలా ఇంటి ఆడి బిడ్డలు చూడు తల్లి వారమనక వత్తరమ్మ, దినమనక పోతరు తల్లి. అవగారి మేడల్ల చూడు ఇలా పండుగ అవుతుందంటేనే. అవ్వగారి ఇలా మేడల్లా విల పండుగ అవుతుందంటే ఎలా పబ్బమైతుందంటే 3 రోజుల ముందుగా తల్లి వల సోపతి గల్లై దేవత వలు సొమ్ములు పెట్టుకొని అవ్వగారి మేడా కత్తరు, అవ్వగారు వాడా కత్తరే. ఏ మేడా కచ్చిన నాడు వల్ల వాడా కచ్చిన నాడు వాడి విల్లాలే దుర్గమ్మ వాళ్ళు నీ సేవలు ఎయ్యంగానే వల నీ పూజలు ఎయ్యంగా వల మీనగమాయేలుండే. ఆడి పిల్లలు చూడు దుర్గమ్మ వల మీన మాయలుండి వల మీన మచ్చులుండి దేవి వల పిల్లల పడితివంటే వల బాలల పడితివంటేనమ్మ ఆసయ్య మేడల్ల చూడు దుర్గమ్మ. ఆడి బిడ్డలు చూడు తల్లి కొత్త బట్టలు గొంచబోతారు, ఓడి బియ్యం పోసుకపోతారు, ఎండి బంగారాలు నగలు నట్టలు గొంచబోతారమ్మా. వారమనక వత్తరు తల్లి, దినమనక పోతరు దేవత విల బంగారి మేడల్లా. ఎల పండుగ అయిపోయినాక విల పబ్బం అయిపోయినాక తల్లి ఎవరింటికి వాళ్ళు వాళ్ళ మేడకు పోయినాకనమ్మా. వారింటికి వల్లమ్మ వల్ల మేడకు పోయినాక వల వాడకు పోయినాక ఆడి విల్లలకే దుర్గమ్మ అత్తగారి ఆ వాడల్లా కక్కుడెరుగుడు పెట్టేనంటే కాళ్ళు గుంజుడు లేసేనంటే వాళ్ళకి ఏకే వచ్చేనంటే వాళ్ళకు జ్వరమే వచ్చేనంటే వాళ్ళు ఆదిగ వారము నాడు ఏ దేవుని మాయేలాని వల్ల ఉల్లే ఉన్నదే. ఆశయ్య మేడల్ల ఇలా పండుగ అయిపోయినాక విల పబ్బం అయిపోయినాక చూడు తల్లి ఇంటి ఆడిబిడ్డలు చూడు ఎవరింటికి వాళ్ళు వాళ్ళ మేడకు పోయినాక ఆపతి కాలం వచ్చిందంటే సమతి కాలం వచ్చినంటే కడుపు నొప్పి లేసనంటే కాళ్ళు గుంజుడు లేసనంటే కక్కుడు ఎరుగుడు పెట్టనంటేనమ్మా.
ఇలా వారం నాడు వాడి బిడ్డల ఊళ్ళో ఉన్నాడు తల్లి వాడు ఊరు ఏలేవాడు వాడు ఇలా పంబాల వన్నమ్మ వాడు ఎలబైన్ల వల్లు దేవి వాడు పంబాల వల్లు ఎలబైన్ల వల్లు ఇలా వారం నాడు వాడు పంబాల రామన్న వాడు ఎలబైన్ల రామన్నాడి బిడ్డల కచ్చింది ఆపది కాలం వచ్చనాని సవతి కాలం వచ్చనాని కడుపు నొప్పి లేసినాని కాళ్ళు గుంజులు లేసినాని ఆది వారము నాడు తల్లి అరిసైల పసుపు పోసి ఎరి వల్లులు పడతాడమ్మా విలసాట్ల వడ్డు పోసి చాట వల్లులు పడుతున్నాడే. ఏమంట ఎలవల్లులు పడుతున్నాడు దేవి ఆడి బిడ్డల పేరిట చూడు ఏ దేవుని మాయలాని ముందుగాల పుట్టినవమ్మ ముత్యాల పోషమ్మ వాటినక పుట్టిన దానాది నల్ల పోసు యములాడలున్నవే ఎలా బద్ది పోసమ్మా. ముందుగాల పుట్టిన దానా వర ముత్యాల పోషమ్మ వరాటెనుక పుట్టినవే వరాదిగ నల్లావు ఎములాడాలున్నాదానా అయ్యో విలబద్ది పోషమ్మ మా పిల్లాల పడితీవా మా బాలాల పడితీవా ఎవరింటి దేవుడన్నా ఇలా వల్లు కట్టాలేదు అయ్యో వల్లు లూతలేదే.
కల్పితానికా? కల్పితానికి. ఇంకా జల్లి పెట్టాలి, జల్లి పెట్టాలి.
ఎవరింటి దేవుడన్నా ముందుగాల పుట్టిన ఒరే ముత్యాల పోషమ్మ ఆటెనక పుట్టింది ఆది నల్ల ఓసి ఎవలాడలున్నదాన విలబద్ది పోషమ్మ ఏ దేవుని మాయలన్నా ఇలవల్లు కత్తలేదు కోటొక్క లింగాలు నూటొక్క నామేలు. ఈయములవాడ రాయేశుని మాయలన్నా మా ఊరు రాజన్న కావచ్చునా బుగ్గ రాయేశ్వరుని మాయలన్నా ఇలవల్లు కత్తలేదు తల్లి ఇలవల్లులు తాలేవమ్మా. వారింటిగా దేవుడన్నా ఇలా వల్లు కత్తాలేదురా ఇలా వల్లు లూదలేదు వెల నా పెళ్లి నరుసన్నా ధర్మపూరి.